నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనం vijayawadaలోని మధురా నగర్ GSRTC రోడ్లో ఉన్నాము. ఇది ఫుడ్ కోర్ట్ అనమాట. ఇక్కడ ప్రస్తుతం మనం ఒక షాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చికెన్ పకోడీ, ఫిష్, ఇంకా రకరకాల వెరైటీస్ ఉన్నాయి. అసలు ఇక్కడ ఏం ఫేమస్ తెలుసుకుందాం పదండి. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
1 ఇయర్ నుంచి ఇక్కడే ఉంటున్నాం.
అసలు ఇక్కడ ఏమేమి తయారు చేస్తారండి?
మా దగ్గర అపోలో ఫిష్ ఉంటుంది, జాయింట్స్ ఉంటుంది, చికెన్ పకోడీ ఉంటుంది, ఫిష్ హెడ్ ఉంటుంది, బోన్లెస్ లివర్స్ ఉంటాయండి.
అంటే ఇది పగలంతా ఉంటుందండి ఈ స్ట్రీట్, లేదంటే ఇప్పుడేనా?
లేదండి, నైట్ 6 నుంచి 12 దాకా ఉంటుంది.
12 వరకు. అంటే బాగా వస్తారండి జనాలు?
బాగా వస్తారండి. 9, 10 దాటినా ఫుల్గా వస్తారు.
9, 10 దాటిన తర్వాత. అంటే ఇక్కడ అసలు ఏమేమి దొరుకుతాయి, ఏమేంటి అసలు, ఏది ఎంత కాస్ట్?
కాస్ట్ ఏంటంటే జాయింట్ 80 రూపీస్ పడుద్దండి. ఫిష్ ఎక్కడ దొరకదు ఫుడ్ కోర్ట్లో, ఓన్లీ మా షాప్లోనే ఉంటుంది ఫిష్. ఇది 100 రూపీస్ పడుద్ది, ఇది 80 రూపీస్ పడుద్ది. పీస్ అయితే 30 రూపీస్ పడుద్ది అండి. హెడ్ వచ్చి 50 పడుద్ది. ఆ బాడీ పార్ట్ వచ్చి 80 rupees, leg 80 rupees, pakodi 100, boneless 150.
ఎందుకని మీ ఒక్క షాపే ఫిష్కి ఫేమస్ ఇక్కడ?
మాదే ఫేమస్ అండి ఫిష్కి అయితే. ఓన్లీ చికెన్ దొరికింది, ఫిష్ ఎక్కడ దొరకదు, ఓన్లీ మా షాప్లోనే ఉంటుంది.
అసలు మీరు అంటే అపోలో ఫిష్ అంటున్నారు, ఎక్కడ అపోలో ఫిష్ అంటే బాగా ఫేమస్ ఎక్కడైనా సరే.
బాగా ఫేమస్.
మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు అసలు మీరు ఈ ఫిష్ని?
మేము డైలీ మార్నింగ్ 5కి మార్కెట్కి వెళ్తాము, మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేస్తాం.
కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తారండి?
కస్టమర్స్ బాగా లైక్ చేస్తారు. దాంట్లో ముళ్ళే ఉండవు, ఓన్లీ సింగిల్ ముళ్ళే ఉంటుంది. సో మా షాప్కే వస్తారు. ఇంకా
ఒక అపోలో ఫిష్ ఎంత అండి?
100 రూపీస్ పడుద్ది.
అసలు మీరు ఎక్కడ నేర్చుకున్నారండి ఇవి చేయడం? అసలు ఏమేం కలుపుతారు?
అవన్నీ మమ్మీ డాడీ తయారు చేస్తారు, మమ్మీని అడగండి ఒకసారి, నేను చేస్తాను.
మమ్మీ తయారు చేస్తారు, మీరు వేస్తారా? అసలు ఎప్పటి నుంచి ఈ షాప్ ఉందమ్మా?
సంవత్సరం నుంచి ఉంది మేడం. ఆ!
ఎందుకు అసలు మీకు ఇక్కడ ఈ షాప్ పెట్టాలని ఆలోచన వచ్చింది?
అంటే ఇక్కడ ఫుడ్ కోర్ట్‌లో కొంచెం ఫేమస్ అంటున్నారని మాకు ప్రకాష్ నగర్‌లో కూడా ఉంది మేడం. ఇక్కడ కూడా ఒక సంవత్సరం నుంచి పెడుతున్నాం మేడం.
అంటే మీకు ఎప్పుడు అనిపించలేదా స్ట్రీట్లో ఈ ఫుడ్ ఇలా పెట్టడం ఏంటి అని?
అనిపించలేదు మేడం. అనిపించలేదు. అంటే ఫస్ట్ నుంచి మాకు ఇదే వ్యాపారం మేడం. ఇంకా అందుకని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం మేడం.
15 ఇయర్స్ నుంచి మాది ఇదే బిజినెస్ అండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫిషే కాకుండా టిఫిన్స్ ఇవన్నీ పెట్టకుండా ఎందుకు ఫిష్, మళ్ళీ అది కూడా అపోలో ఫిష్ ఎలా ఎందుకు అనుకున్నారు అలాగా?
అంటే అక్కడ కూడా ఇయ్యే ఐటెమ్స్ ఉంటాయి మేడం. అందుకని ఇక్కడ కూడా ఇయ్యే పెట్టాం మేడం.
ఫుడ్ కోర్ట్లో ఎక్కడ ఫిష్ లేదండి, ఇంక ఫిష్ మేము పెడితే బాగా సేల్ అవుతుందని ఫిష్ పెట్టాము.
ఇంకా అందుకని ఇక్కడ పెట్టాం మేడం.
అసలు ఏమేం కలుపుతారమ్మా, అసలు ఎలా చేస్తారు?
మసాలా మేడం, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, ఇంకా ఇయన్నీ కార్న్ పౌడరు ఇయన్నీ కలుపుతాం మేడం.
అంటే చాలా మంది హెల్త్కి మంచిది కాదు ఇలా స్ట్రీట్ ఫుడ్ తింటాం అంటారు, మరి అందరి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని చేస్తారా?
అందరూ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకునే చేస్తాం మేడం.
మొత్తం హోమ్ మేడ్ అండి.
ఇంటి దగ్గరే రెడీ చేసుకుంటాం మేడం అన్నీను. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం.
పర్ డే ఎంత వస్తుంది మేడం మీకు దీని మీద?
ఒక 6,000 వస్తాయి మేడం.
6,000. ఏంటి ఈవినింగ్ 6 నుంచి 11 వరకు?
అహా! సాయంత్రం 6 గంటల నుంచి 11 వరకు మేడం.
11 వరకు అయినా కానీ 6,000 వస్తుంది.
ఆ! అవును మేడం.
అంటే అన్ని ఖర్చులు పోనా లేకపోతే మొత్తం కలిపే?
అన్నీ కలిపి మేడం.
అన్నీ కలిపి ఎంత మిగిలిద్ది మేడం మీకు?
అన్నీ కలిపి. ఎంతంటే ఒక 1500 అట్లా మిగులుతాయి మేడం.
ఓకే, బాగానే లాభమేనా?
ఆ! లాభమేను మేడం.
కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తారా?
ఆ! బాగా లైక్ చేస్తారు మేడం.